మానవ జీవిత ఏకైక లక్ష్యం మరియు గమ్యం ఏమిటి? ఎలా సాధించాలి? మానవ జీవిత ఏకైక లక్ష్యం భగవంతుని ప్రేమించుట. మానవ జీవిత ఏకైక గమ్యం భగవంతునితో ఐక్యం కావటం. ఐక్యం కావడం అంటే భగవదైక్యత లేక మోక్షం. భగవంతుణ్ణి ప్రేమించండి, భగవంతుడు అవ్వండి అన్నారు అవతార్ మెహర్ బాబా. నేను సనాతన పురుషుడను, ఏకైక భగవంతుడిని. అనాదిగా మానవుల మధ్య మానవ రూపంలో అవతారినిగా వస్తూనే ఉన్నాను. ప్రపంచంలోని అన్ని మతముల వారు ఈ సృష్టిలోని సకల చరాచర జీవరాశులకి తండ్రి అయిన భగవంతుడు ఒక్కడే అని నొక్కి వక్కాణిస్తున్నారు. ఆ తండ్రిని నేనే అన్నారు అవతార్ మెహర్ బాబా. కాబట్టి భగవంతుణ్ణి ప్రేమించండి, నన్ను ప్రేమించండి, భగవంతుడు అవ్వండి. యుగ యుగాలుగా నేను వచ్చిన ప్రతిసారి ఇదే సందేశం ఇస్తున్నాను అన్నారు అవతార్ మెహర్ బాబా.